అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం. నే కొన్ని కుట్రల్లో ఆనాటి కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పెద్దలు కొంతమంది కుట్రలకి ఆ ఇరవై ఒకటి అక్టోబరు మరుగున పడిపోయింది. అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్నే ప్రజలకు తెలిసేటట్టు కాస్త చరిత్రని ముందుకు నడిపించారు. కానీ ఈరోజు ఆ రోజుల్లో చదువుకున్నటువంటి బిడ్డలు తక్కువ, ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, వాస్తవాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే వీరోచిత పోరాటానికి ఆదర్శం ఆదర్శమైనటువంటి ఆ రోజు నేతాజీ అంటేనే ఒక ధైర్యం. ఈ భారతీయులందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి ఒక మహానేత సారథ్యంలో ఆ రోజు సాధించుకున్నారు. ఆ రోజే ఆ రోజే భారతీయ పోస్టల్ స్టాంప్ కూడా రిలీజ్ అయింది. అలాగే అనేక ప్రాంతాల్లో ఆ రోజు భారతీయ పాలన సాగింది, మొదలు పెట్టారు. కానీ కాలక్రమంగా నలభై ఏడు వరకు జరిపి నలభై ఏడులో ఈ గాంధీ నెహ్రూల సారథ్యంలో ఒక ప్రకటన బ్రిటిష్ వాళ్ళతో చేయించుకున్నారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి కడుపు మంట నేతాజీ అంటే, నేతాజీకి దక్కకూడదు ఈ చరిత్ర అనే ఒక బుద్ధి దుర్బుద్ధితో గాంధీ నెహ్రూలు చెప్పినటువంటి ఆ రోజుని ప్రకటించకుండా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని ప్రకటించి ఈరోజు భారతీయులకి నిజాలను తెలియకుండా చేసినటువంటి వాళ్ళు ఈరోజు భారతీయులు, ప్రతి భారతీయుడు కూడా ఈరోజు చదువుకుంటున్నాడు, నిజాన్ని తెలుసుకుంటున్నాడు. మొట్టమొదట భారతదేశానికి స్వేచ్ఛని ప్రకటించినటువంటి రోజే స్వాతంత్ర దినోత్సవ వేడుకగా ప్రతి భారతీయుడు నమ్మేటటువంటి రోజు వస్తుంది. భవిష్యత్తులో ఆగస్టు పదిహేను ప్రకటించినటువంటి.